RTI9 NEWS కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ తెలియజేయడం జరిగింది. సదాశివపేట పట్టణంలోని రవీంద్ర మోడల్ స్కూల్ లోని పోలింగ్ కేంద్రంలో ఎమ్మెల్యే ప్రభాకర్ ఓటు హక్కును వినియోగించుకున్నారు. RTI9 NEWS reporter Shankar Goud, Sadasivpet.
मेरा बच्चा, मेरा बच्चा, मेरा बेटा, मेरा बेटा, प्रभाकर मेरा बेटा, सब भी मेरे बच्चे।
77 అమ్మా. ఇక్కడ ఉంది. ప్రభుత్వం
బయటకు పోయి.
అనేది ఓటకు కల్పించింది. ఆ ఓటకును అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని హృదయపూర్వకంగా కోరుతా ఉన్నా. ఓటనే ఆయుధం. ఈరోజు ఓటు విలువ మరి మనం గుర్తెరగాలి. ఓటును ప్రతి ఒక్కరు తప్పనిసరిగా ఉపయోగించుకోవాలని హృదయపూర్వకంగా కోరుతున్నాను. మనకి స్వాతంత్రం రావటానికి ఎంతోమంది ప్రాణత్యాగం చేసిండ్రు. మరి వచ్చిన స్వతంత్రం ద్వారా ఈరోజు రాజ్యాంగం అనేది ఒకటి కల్పించుకున్నాం. ఆ రాజ్యాంగం ద్వారా ఓటకు మనకందరికీ దొరకటం మన అదృష్టం. ఓటనే ఆయుధాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలి. ఓటు విలువ అందరూ గుర్తించాలని హృదయపూర్వకంగా కోరుతాము.